నమస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది అనాథలు నిరాశ్రయులు వృద్ధుల కోసం అమలు చేసే అమృత ఆరోగ్య పథకాన్ని విస్తరించాలని నిర్ణయించింది ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక ఆదేశాలు జారీ చేసింది ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఎనిమిది వందల పన్నెండు మందికి అమృత ఆరోగ్య పథకం వర్తిస్తుందని అదనంగా పదకొండు వందల పదమూడు మందికి అనాథలు నిరాశ్రయుల వృద్ధులకు అమృత ఆరోగ్య పథకం వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది అనాథలు నిరాశ్రయులు వృద్ధుల కోసం అమలు చేసే అమృత ఆరోగ్య పథకం విస్తరించాలని నిర్ణయించింది ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఎనిమిది వందల పన్నెండు మందికి అమృత ఆరోగ్య పథకం వర్తింపజేస్తుంది అదనంగా ఒక వెయ్యి నూట పదమూడు మంది అనాథలు నిరాశ్రయులు వృద్ధులకు అమృత ఆరోగ్య పథకం వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది ఈ మేరకు రాష్ట్ర వైద్య ఆరోగ్య కార్యదర్శి సౌరభ్ గౌర్ ఉత్తర్వులు జారీ చేశారు తదుపరి చర్యలు తీసుకోవాలని ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ సిఈఓకు సూచించారు ప్రస్తుతం ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఎనిమిది వందల పన్నెండు మంది ఉన్నారని గుర్తించిన వారందరికీ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా ఉచితంగా వైద్య సేవలు అందనున్నాయి అమృత ఆరోగ్య పథకం కింద ఒక వెయ్యి నలభై నాలుగు థెరపీలు సర్జరీలు సహా ఏడాదికి రెండు పాయింట్ యాభై లక్షల వరకు ఉచిత వైద్య సాయం అందిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో అనాథలు నిరాశ్రయులైన వారికి వృద్ధులకు అమృత ఆరోగ్య పథకం ద్వారా మరిన్ని వైద్య సేవలు దక్కనున్నాయి మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మా వద్ద అత్యంత అనుభుజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండిచే వైద్య సేవలు అందించబడును మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ ఎన్ఐసియు ఫోటోథెరపీ సిపిఆర్పి వార్మర్ మిషనర్ల వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు మూర్చు వ్యాధి ఎదుగుదల లేకపోవడం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స సీజనల్ ఆరోగ్య సమస్యలు షుగర్ బీపీ మరియు థైరాయిడ్ ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ టూ నైన్ మరొక నెంబర్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఎయిట్ సెవెన్ ఫైవ్ ఫోర్ ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మాచర్ల ప్రజలకు గొప్ప శుభవార్త శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది మా ప్రత్యేకతలు హాట్ హాట్ వేడివేడిగా గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టార్ చేత తయారు చేయబడును వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్ తో చికెన్ బిర్యానీ చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును చికెన్ మాత గోంగూర సాంబార్ హలియా గడ్డ పెరుగు చట్నీ బ్రెడ్ హల్వా అందించబడును రుచికరమైన వంటలు మా ప్రత్యేకత కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర ఒరిజినల్ బీపీటీ రైస్ తో తయారు చేసిన భోజనం బజ్జీ నాలుగు రుచికరమైన కర్రీస్ చప్పిడి పప్పు చింత చారు సాంబార్ రుచికరమైన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును ఒరిజినల్ బీపీటీ రైస్ తో రుచికరమైన మూడు కర్రీస్ సాంబార్ గడ్డ పెరుగు సెవెంటీ ఎంఎం అప్పడం వేడివేడిగా అందించడం మా ప్రత్యేకత విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును వివాహాలు శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును నేడే వేయించేయండి మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు సంప్రదించవలసిన వారు ఎయిట్ ఫైవ్ డబల్ టూ నైన్ త్రీ ఫైవ్ టూ జీరో నైన్ మరొక నెంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ నైన్ జీరో టూ జీరో నైన్ శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ స మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్